నమస్కారం, welcome back to our channel TG Rythu updates. Telangana మహిళలకు గొప్ప శుభవార్త చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి సంక్రాంతికి గొప్ప శుభవార్తను అయితే తెలియజేసింది అనమాట. మరి తాజాగా సమాచారం ఏంటో చూసుకున్నట్టయితే అభయహస్తం పథకాన్ని 385 కోట్ల నిధులను మహిళలకు తిరిగి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. 2009లో అభయహస్తం పథకంలో భాగంగా మహిళలు రోజుకు రూపాయి చొప్పున 6 ఏళ్ల పాటు చెల్లించారు. ఈ నిధులను గత ప్రభుత్వం ఇతర అవసరాలకు వినియోగించినట్టు సర్కారు గుర్తించింది. అయితే 2020 నాటికి ఆ డబ్బులు వడ్డీతో కలిపి 545 కోట్లు, ఇక్కడ చూసుకున్నట్టయితే 545 కోట్లు చేరాయి. ఇప్పుడు వీటిని ప్రభుత్వం అయితే అప్పట్లో 2009లో అభయహస్తం కట్టిన ప్రతి ఒక్క మహిళలకు ఈ డబ్బులు అనేవి చేరబోతున్నాయి అన్నమాట. మరి ఇంకా డీటెయిల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అలాగే తెలుగు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఏమొచ్చినా గిట్ట మన ఛానల్లో ఉంటాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి చూసుకున్నట్టయితే పథకం రద్దయిన ఇప్పటి వరకు తిరిగివ్వని సర్కార్ ఈ నెలలో చెల్లిస్తామని ప్రకటన. ఇప్పటి వరకు జారీ కాని ఉత్తర్వులు. 90,000 మంది లబ్ధిదారులు, 90,000 మంది లబ్ధిదారులు ఈ పథకంలో ఉన్నారన్నమాట. అయితే ఉమ్మడి జిల్లాలో 45 కోట్లు రావాలని అంటున్నారు. అభయహస్తం పేరుతో ఉమ్మడి రాష్ట్రం స్వయం సామాజిక సంఘం మహిళలకు అమలు చేసిన బీమా పథకాన్ని రద్దు చేసిన రాష్ట్ర ప్రభుత్వం వారు కొన్నేళ్ల పాటు చెల్లించిన ప్రీమియం మొత్తాన్ని మాత్రం ఇప్పటికీ తిరిగి చెల్లించడం లేదు. ఈ మొత్తాన్ని ఏప్రిల్ మొదటి వారం చెల్లించినట్టు ప్రకటించిన ప్రభుత్వం ఆ దిశ ఎలాంటి చర్యలు తీసుకున్నట్టు కనిపించడం లేదని ప్రభుత్వం అయితే వెల్లడించింది అనమాట. మరి ఇంకా చూసుకున్నట్టయితే గత నెలలో జరిగిన రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో ఉద్యోగులకు కొత్త వేతన స్కేల్స్ అమలుతో పాటు అభయహస్తం డబ్బులను చెల్లించిన ఎస్హెచ్జీల సభ్యులకు తిరిగి చెల్లించాలనే నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇదే విషయాన్ని మంత్రిమండలి సమావేశం అనంతరం రాష్ట్ర ఆర్థిక, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు అధికారంగా ప్రకటించారన్నమాట. మన హరీష్ రావు గారు కూడా ప్రకటించారు. అయితే దీన్ని మార్చిలో డబ్బులు తిరిగి చెల్లించినట్టు తెలిపారు. మరి 545 కోట్లను ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే చెల్లించబోతుందన్నమాట. దీనికి సంబంధించిన ఎలాంటి కసరత్తు జరగనట్టు కనిపించడం లేదు. అధికారులకు ఎలాంటి ఉత్తర్వులు ఇప్పటి వరకు అందలేదు. ఇందుకోసం సంబంధించిన మార్గదర్శకాలు కూడా జారీ కాలేదు. అభయహస్తం డబ్బులు తిరిగి వస్తాయని ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న మహిళలకు నిరాశ అని గతంలో ఒక ఆర్టికల్లో పేర్కొన్నారనమాట. అయితే తాజాగా జరిగిన సమావేశం అనంతరం మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దీన్ని తెలియజేశారు. ఏమంటున్నారు మరొకసారి చూసుకున్నట్టయితే, అభయహస్తం పథకంలోని 385 కోట్లు నిధులను మహిళలకు తిరిగి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. 2009లో అభయహస్తం పథకంలో భాగంగా మహిళలకు రోజుకు రూపాయి చొప్పున 6 ఏళ్ల పాటు చెల్లించారు. ఈ నిధులను గత ప్రభుత్వం ఇతర అవసరాలకు వినియోగించినట్టు సర్కార్ గుర్తించింది. మరి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఈ అభయహస్తంతో కట్టిన 365 రూపాయలు సంవత్సరానికి కట్టినవన్నీ మన గత ప్రభుత్వం అయితే వినియోగాల కోసం వినియోగించింది అనమాట. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ డబ్బులను గుర్తించి 545 కోట్లు చెల్లించబోతుంది అనమాట. మరి ఈ డబ్బులు ఈ జనవరి తర్వాత ఫిబ్రవరిలో మరి నేరుగా వారి కట్టిన అకౌంట్లోనే జమ కాబోతున్నాయి అన్నమాట. వాటి కోసం ఇంకేమైనా డీటెయిల్గా కావాలనుకుంటే మన ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను డీటెయిల్గా వీడియో చేస్తానన్నమాట. Thank you for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.